గరుడపురాణం దీని గురించి వినడానికైనా చెప్పడానికైనా చాలా మంది భయపడుతుంటారు. కానీ దీని గురించి తెలుసుకోవడంలో ఎలాంటి తప్పు లేదు, భయపడాల్సిన అవసరమూ లేదు. ఈ గరుడపురాణం వ్యాసమహర్షుల వారిచే రచించబడిన అష్టాదశ పురాణాల్లో ఒకటి. ఇది వైష్ణవ సంప్రదాయానికి చెందిన పురాణం. ఈ పురాణం శ్రీ మహావిష్ణువు అతని వాహనమైన గరుత్మంతుడికి ఉపదేశించబడింది. అందుకే దీనికి గరుడపురాణం అనే పేరు వచ్చింది. ఈ పురాణం ప్రకారం మనిషి మరణించిన తర్వాత ఆ మనిషి యొక్క ఆత్మ ప్రయాణం ఏ విధంగా జరుగుతుందో మరియు ఈ భూమిపై మహాలయ పుణ్యపక్షాలు ఏ విధంగా మొదలయ్యాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, కథలోకి వెళ్లే ముందు ఒక చిన్న రిక్వెస్ట్. ఈ ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వారైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కథ పూర్తిగా విన్న తర్వాత నచ్చితే ఒక లైక్ చేయండి చాలు. మీరు చేసే ఒక్క లైక్ మరియు చిన్న కమెంట్ మాకు నెక్స్ట్ వీడియో చేయడానికి ఎంకరేజింగ్ గా ఉంటుంది. ఇక కథలోకి వెళితే, గరుడపురాణం ప్రకారం మనిషి చనిపోయిన తర్వాత ఆ వ్యక్తి ఆత్మను యమభటులు వచ్చి మొదటగా నరకానికి తీసుకుని వెళతారు. అక్కడ అతను తన జీవితకాలంలో చేసిన కర్మలన్నింటినీ ఆ ఆత్మకు చూపిస్తారు. వ్యక్తి చనిపోయిన 24 గంటల తర్వాత ఆ ఆత్మను తిరిగి భూలోకానికి తీసుకువచ్చి ఆ వ్యక్తి ఇంటి దగ్గర విడిచిపెడతారు. అలా విడిచిపెట్టబడిన ఆత్మ చనిపోయిన తర్వాత 13 రోజుల పాటు ఆ ఇంట్లోనే తిరుగుతూ ఉంటుంది. కానీ ఎవరికీ కనిపించదు. అలాగే ఆ ఆత్మ తన శరీరంలోనికి తిరిగి వెళ్ళడానికి చాలా ప్రయత్నిస్తుంది. కానీ తన శరీరంలోనికి వెళ్ళడానికి వీలు కాకపోవడంతో ఆత్మ గట్టిగట్టిగా అరుస్తూ ఏడుస్తుంది. కానీ ఆ ఆత్మ పడే ఘోష ఎవరికీ వినిపించదు. 11వ రోజున పిండం పెట్టిన తర్వాత ఆ వ్యక్తి తన జీవిత కాలంలో చేసిన కర్మలను బట్టి ఆ ఆత్మ స్వర్గానికి గాని లేదా నరకానికి గాని యాత్రకు బయలుదేరుతుంది. అలా యాత్రకని బయలుదేరిన ఆత్మకి మనం 11వ రోజున పెట్టిన పిండం ఆహారంగా ఉపయోగపడుతుంది. అలాగే 11వ రోజున పెట్టే శాంతి భోజనాలను అప్పు చేసి పెడితే ఆ ఆత్మకి ఎప్పటికీ శాంతి పొందలేదు అని అంటుంటారు. అలాగే ఎవరికైతే పిండం పెట్టారో వారి ఆత్మను కర్మతో సంబంధం లేకుండా యమభటులు ఈడ్చుకుంటూ మరీ నరకానికి తీసుకుని వెళ్తారని చెబుతుంటారు. దీని గురించి మహాభారతంలో ఒక కథ కూడా ఉంది. అదేంటంటే, కురుక్షేత్ర యుద్ధంలో మరణించిన కర్ణుడికి స్వర్గానికి వెళ్లే మార్గంలో విపరీతమైన ఆకలి వేసింది. దాంతో ఎలాగోలా స్వర్గానికి చేరుకున్న కర్ణుడికి ఒక మామిడి పండు కనిపించింది. తన ఎదురుగా ఉన్న మామిడి పండును ముట్టుకోగానే అది బంగారపు మామిడికాయలా మారిపోయింది. అలా ఆకలితో కర్ణుడు పట్టుకున్న ప్రతీదీ బంగారంలా మారిపోవడంతో కనీసం నీటిని తాగైనా తన ఆకలిని తీర్చుకుందామని కర్ణుడు ఒక సెలయేటి దగ్గరికి వెళ్లి సెలయేటిలోని నీటిని తాకగానే అదంతా వజ్రాల గనిలా మారిపోయింది.
అదంతా దూరం నుండి గమనిస్తున్న ఇంద్రుడు కర్ణుడి దగ్గరికి వచ్చి కర్ణుడితో, భూలోకంలో నువ్వు ఏదైతే దాన ధర్మాలు చేసి ఉంటావో అవే నీకు స్వర్గంలో లభిస్తాయని చెప్పి, భూలోకంలో నువ్వు బంగారం వజ్రాలు తప్ప ఇంకా వేరేది ఏదీ నువ్వు దానం చేయలేదని, అలాగే నీ పితృదేవతలకి శ్రాద్ధకర్మలు గాని వారి పేరు మీద పిండ ప్రదానం గాని అన్నదానాలు గాని చేయలేదని ఇంద్రుడు కర్ణుడికి గుర్తు చేశాడు. దానికి కర్ణుడు ఇలా సమాధానమిస్తాడు. తను బ్రతికున్నంత వరకు తన పితృదేవతలెవరో తనకి తెలియదు కాబట్టి వారి కోసం ఎలాంటి పితృకార్యాలు చేయలేదని, ఇకపై చేయడానికి తన వారసులెవరూ భూమిపై బ్రతికి లేరని చెబుతూ కర్ణుడు బాధపడటాన్ని చూసిన ఇంద్రుడు కర్ణుడితో ఆ పనులన్నీ పూర్తి చేసుకురమ్మని ఇంద్రుడు కర్ణుడిని 17 రోజుల పాటు భూలోకానికి తిరిగి పంపించాడు. అలా కర్ణుడి వల్ల ఈ భూమిపై మహాలయ పుణ్యపక్షాలు మొదలయ్యాయి. దీని గురించి స్కాందపురాణం నాగరఖండంలో ఈ విధంగా ఉంది. మహాలయ పుణ్యపక్షాలు అనగా భాద్రపద మాసంలో వచ్చే కృష్ణపక్షమును మహాలయ పక్షమని అంటారు. మహాలయం అనగా గొప్ప వినాశనం లేదా మరణం అని అర్థం. ఈ పక్షమున అన్ని వర్గములకు చెందినవారు తమ పెద్దలు మరణించిన తిథిని బట్టి ఆయా తిథుల్లో తర్పణ శ్రాద్ధకర్మలు చేస్తారు. కాబట్టి దీన్ని పితృపక్షం అని కూడా అంటారు. ఉత్తరాయణం దేవతల కాలం గనక ఉత్తమ కాలమని లేదా శుభకాలమని అంటే, దక్షిణాయనం పితృకాలం గనక అశుభపక్షమని మన పూర్వీకుల విశ్వాసం. కాబట్టే ఈ పితృకాలంలో శ్రాద్ధకర్మలు చేసి మన పితరులను సంతృప్తి పరుస్తారు. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కమెంట్ చేయండి. నచ్చితే ఒక్క లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్తో షేర్ చేయండి. మీ అభిప్రాయాలని, సజెషన్స్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. మీరు చేసే లైక్ అండ్ కమెంట్ వల్ల ఈ వీడియో మీలాంటి ఇంకొంతమందికి సజెస్ట్ అవుతుంది. సో